Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమరేంద్ర, రాథోడ్ ఇద్దరు అంజుని తీసుకుని ప్రిన్సిపల్ మేడంని కలుస్తారు. ఇక ప్రిన్సిపల్ మేడం అంటారు, చూడు అంజు, చిన్నప్పటి నుండి చాలా అల్లరి చేస్తూ ఉంటావు, కానీ బాగా చదువుతావన్న కారణంతో నిన్ను ఏమీ అనటం లేదు. మీ పాప అంజుపై చాలా కంప్లైంట్ అని చెప్పి అంటూ ఉంటుంది ప్రిన్సిపల్ మేడం. డాడ్ అది అనేలోపు ఇంతలో అరుంధతి పాప స్కూల్లోకి నడుచుకుంటూ వస్తుంది. కొత్త అడ్మిషనా, పేరు అరుంధతినా అని అంటూ ఉంటారు. ఇక ప్రిన్సిపల్ మేడం అరుంధతి అన్న పేరు వినగానే అమర్ అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక బాగీ పాప నడుచుకుంటూ చక్కగా ముద్దుగా కుంకుమ బొట్టు పెట్టుకొని యూనిఫామ్లో లోపలికి వస్తూ ఉంటుంది. ఇక పాపను చూడగానే తన పాపని గుర్తు చేసుకుంటారు అమరేంద్ర. అంజు కూడా, డాడ్ ఈ పాప చాలా ముద్దుగా ఉంది కదా, నిజం చెప్పాలంటే మిస్సమ్మకి ఇప్పుడు ఇలాగే ఉన్న ఒక పాప ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇష్ అని అంటారు అమరేంద్ర. ఇక పరుగు పరుగున బయటికి వస్తుంది. ఇక అంజు అక్కడ బాగి వెనక్కి తిరిగి కనిపిస్తుంది. ఆయన రాథోడ్ అలాగే అంజు ఇక్కడే ఉన్నారా? అమ్మో నీ లోపలికి వెళ్ళకపోవడం మంచిదైంది అని చెప్పి ఆయన్ని ఒక్కసారి చూసేసి వెళ్ళిపోతాను అని చెప్పి బాగి వెనకాలే దాక్కుని ఉంటుంది. ఇక అంజు మిస్సమ్మలా ఉంది అని అనేలోపు ఇక అంజుని రాథోడొచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక పాప మీ అమ్మ రాలేదా అనగానే మా మమ్మీ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది ఆ చిన్న పాప బుజ్జమ్మ. సరే, సైనిక స్కూల్లో ఫ్రీ సీటు వచ్చినందుకు కంగ్రాచులేషన్, అలాగే ఇంటర్వ్యూ చేస్తానని చెప్పి ఇక ప్రిన్సిపల్ మేడం బుజ్జమ్మకి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. అన్నిటికీ టకటక సమాధానం చెప్తూ ఉంటుంది అరుంధతి పాప. అమర్ షాక్ అవుతూ ఉంటాడు. అచ్చం బాగీలాగా ఆరులాగా మాట్లాడుతుందేంటి పాప, టకటక సమాధానం చెప్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే రాథోడ్ అంజు హాస్టల్కి వెళ్ళాలనుకుంటుంది, హాస్టల్లో ఎలా ఉంటుంది అన్నది మేడం చెప్పారు కదా అనగానే డాడ్ సరే ఇంటికి వెళ్తాను అని చెప్పి అంజు అంటూ ఉండగానే రాథోడ్ తన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పి అంటారు. ఇక రాథోడ్ అంజుని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక పాప సీట్ కన్ఫర్మ్ అవడంతో చాలా బాగా చెప్పావు అని చెప్పి అంటూ ఉంటారు ప్రిన్సిపల్ మేడం. ఇక మీ అమ్మగారు రాలేదమ్మా అని అంటారు అమర్. వచ్చారు అంకుల్, మా అమ్మని చూపిస్తాను రండి అని చెప్పి అమరేంద్ర చేయి పట్టుకుని బయటికి తీసుకొస్తుంది ఆరు పాప. ఇక బాగీకి టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. ఇక చుట్టూ చూస్తారు. సరే పాప, మీ అమ్మ ఇక్కడ దగ్గర ఎక్కడో ఉండుంటుందిలే, నాకు టైం అవుతుంది అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళినట్టు నటిస్తారు అమరేంద్ర. ఇక అమరేంద్ర అలా వెళ్ళగానే బాగీ పరుగురు పరుగున వచ్చి, బుజ్జమ్మ సీట్ కన్ఫర్మ్ అయింది కదా అనగానే, అమ్మా కన్ఫర్మ్ అయిపోయింది అనగానే, సరే సరే ఈరోజు ఫస్ట్ రోజు కదా, నువ్వు అల్లరి చేయకుండా చదువుకోవాలి అని చెప్పేలోపు బాగీ చేతిని పట్టుకుంటారు అమరేంద్ర. ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాగీ, ఎన్ని రోజులు మా నుండి తప్పించుకుంటావు? ఇక్కడ నా పాప అరుంధతి అనగానే ఖచ్చితంగా నువ్వు ఇక్కడే ఉంటావని కనిపెట్టలేననుకుంటున్నావా అని అంటారు అమర్. ఏమండి నన్ను క్షమించండి, ఇప్పుడు నేను ఇంటికి రాలేను అనగానే, అమ్మా ఈ అంకుల్ ఎవరు అనగానే, బుజ్జమ్మ ఇంటికి వెళ్దాము అనగానే, ఆగు, ఎందుకు ఎందుకు నా నుండి దూరం అవ్వాలనుకుంటున్నావు, దూరం అయిపోతున్నావు చెప్పు బాగి. నువ్వు చెప్పేదాకా నేను వెళ్ళను. అలాగే నేను నువ్వు ఇక్కడికి వచ్చావు కాబట్టి, నా నుండి నువ్వు తప్పించుకుంటున్నావు కాబట్టి నేనే వెళ్ళిపోతాను. పిల్లలందరూ హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నారు మిస్ అమ్మా, నీకు ఓకే కదా అనగానే, ఏం మాట్లాడుతున్నారు, పిల్లలందరినీ మీరు సరిగా చూడటం లేదా అనగానే, నీకు ఆరు అక్క పిల్లలపై చాలా ప్రేముంది మిస్ అమ్మా, కానీ ఆ ప్రేమని నువ్వు పంచడం మానేశావు. వాళ్ళు కూడా వాళ్లకు నచ్చినట్టే ఉండాలనుకుంటున్నారు. నాకు కోపం ఎక్కువైంది, ఆరు చనిపోయింది, నువ్వు నా జీవితంలోకి వచ్చావు, నువ్వు అనుకోకుండా చెప్పా పెట్టకుండా బుజ్జమ్మను తీసుకుని వెళ్ళిపోయావు. ఇప్పుడు ఈ ఆర్మీ ఈ ఆర్మీ పర్సన్ అందరికీ దూరమయ్యి పిల్లలపై కోపంతో ఆ మనోహరి చెప్పినట్టే వింటున్నాడు అనగానే ఇక బాగీ కంట కన్నీరు వస్తుంది. వెళ్ళు, నాకు దూరంగా నువ్వెళ్ళడం కాదు, నేనే నీకు దూరంగా వెళ్ళిపోతాను అనగానే, ఆగండి, నేను ఎందుకు వెళ్ళాను అన్నది మీకు చెప్తాను అనగానే, చూడు బాగి, నువ్వు ఎందుకు వెళ్ళావు అన్నది నాకు అవసరం లేదు, కానీ ఇప్పటికైనా మన ఇంటికి మన బుజ్జమ్మతో నువ్వు రావాలి. నేను వస్తే అమ్మకి ప్రమాదం, అలాగే బుజ్జమ్మకి అమ్ముకి ఒకే దగ్గర మనం పెంచకూడదు అని అంటుంది. అవునా బాగి, ఎవరు చెప్పారు అనగానే, ఎవరు చెప్పడం కాదు, ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత ఏడేళ్లు పూర్తయ్యాక ఖచ్చితంగా నేను ఇంటికి వస్తాను అనగానే, బాగి ఇలాంటి మూఢనమ్మకాలు నువ్వు నమ్ముతావా అనగానే, ఆ రోజు మన పాప బారసాలవగానే అమ్ముకి రెండు పెద్ద యాక్సిడెంట్స్ జరిగాయి. ఒకటి కుక్క, రెండు గ్రద్ద, ఇలా అనుకోకుండా తనపై ప్రమాదాలు ముంచుకొచ్చాయి. ఇక నాకు నా బిడ్డ కంటే అక్క పిల్లలే ముఖ్యం అనుకున్నాను, అందుకే తీసుకుని వెళ్ళాను. ఇప్పుడు రెండు సంవత్సరాలు నేను వేరే చోటికి వెళ్ళిపోతాను అనగానే, బాగి నాకు చెప్పావు, ఇప్పుడు నా నుండి నువ్వు దూరమైతే నేను ఎలా నిన్ను వదులుకుంటాను? అందుకే రెండు సంవత్సరాలు నువ్వు ఇక్కడే ఉన్న సంగతి నీకు నాకు మాత్రమే తెలియాలి అనగానే ఇక అమర్ వైపు ప్రేమగా చూస్తుంది. మీ పాప అనేలోపు డాడీ అని పిలుస్తుంది. ఇక ఆరు పాప ప్రేమగా ఎత్తుకొని ఐదు సంవత్సరాల తర్వాత నా బిడ్డ నా చేతిలోకి వచ్చింది మిస్సమ్మ అని చెప్పి ప్రేమగా మిస్సమ్మ కళ్ళల్లో చూస్తారు. ఇక మిస్సమ్మతో పాటు ఆశ్రమానికి వస్తారు. ఇటువైపు అమరేంద్ర. ఇక రాజుగారు చాలా సంతోషపడతారు. అమ్మా బాగి, నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా అమర్ సార్ వస్తారని. అమర్ సార్కి నేను నిజం చెప్పానమ్మా అనగానే రాజుగారు అని అంటుంది. చూడమ్మా, భార్యాభర్తలు ఇప్పటిదాకా విడిపోయారు, ఇక ఇకపై విడిపోవాల్సిన అవసరం లేదు అనుకున్నాను. ఈ ఆశ్రమంలో మీరు ఎన్నో ఎన్నో డబ్బులిచ్చి చాలా అనాథ పిల్లలకి మీ వల్ల తిండి బట్ట దొరుకుతుంది. అలాంటి మీరే మనసు నిండా బాధతో మీ భర్తకి దూరమయ్యి కన్నబిడ్డకి ఎవరు అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటే అటు సరస్వతి మేడం మేము ఈ నిర్ణయం తీసుకున్నాము అనగానే ఇక అమరేంద్ర, నా బాగీని మీరు ఇంతకాలం కంటికి రెప్పలా చూసుకున్నందుకు మరోసారి ధన్యవాదాలు అని చెప్పి బాగీని అక్కడి నుండి పాపని తీసుకువెళ్తూ ఉంటారు. ఏమండి ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పి అంటుంది. సస్పెన్స్ అని చెప్పి ఇక ఒక మంచి ఇంటి దగ్గరికి వస్తారు అమరేంద్ర. ఇకపై నువ్వు పాప నేను ఇక్కడే ఉండబోతున్నాము అనగానే మరి పిల్లలు అని అంటుంది. నువ్వే చెప్పావు కదా రెండు సంవత్సరాలు అమ్ముకి దూరంగా ఉండాలని, ఇకపై దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, మీరు ఇక్కడ స్వచ్ఛగా ఉండండి, నేను ఇక్కడికి వస్తాను అని అంటారు. నిజంగా ఈ విషయం నేను అప్పుడే చెప్తే ఇలా ఉండేదేమో కదా, మనం దూరం అయ్యేవాళ్ళం కాదు కదా అని అంటుంది బాగి. అవును బాగి, దేవుడు విడదీయాలి అంటే ఒక్కొక్కసారి ఇలా చేస్తాడు. అలాగే పాపకి అక్క అన్నయ్యలు ఉన్నారన్న సంగతి తెలీదు. పాపని అప్పుడప్పుడు ఆశ్రమంలో ఉన్న పాప అని ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి అంటారు. ఇక బాగి అమరేంద్రని కౌగిలించుకుంటుంది. ఇక బాగి కళ్ళల్లో ఆనందం చూసి పాపకి ముద్దు పెట్టి ఇక అక్కడి నుండి చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వస్తారు అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి ఇక చంబాతో అంటుంది, ఖచ్చితంగా అది ఆశ్రమంలోనే ఉంటుంది, అది బయటికి రాగానే నేను రౌడీలతో దాన్ని పైకి లేపేస్తాను అనగానే అలా అయితే ఇంకా లేటెందుకు మనోహరి, వెళ్ళు ఆశ్రమం లోపలికి వెళ్ళు అని అంటుంది. ఇక చంబా ఆశ్రమంలోకి వస్తుంది. రాజుగారు ఏంటి మేడం ఇలా వచ్చారు అనగానే మర్యాదగా బాగీని బయటికి పంపించు అని అంటుంది మనోహరి. బాగమ్మ ఇక్కడ లేరు అనగానే నాకు తెలుసు నువ్వు లేరు అంటావని, ఆ సరస్వతి మేడంకి నేను ఎలా గజగజ వణికించానో నీకు అదే గతి పడుతుంది, ముందు బాగీని బయటికి పంపించు అనగానే అమ్మ బాగీ అమ్మగారు రాలేదు అని అంటారు. నిన్న హైదరాబాద్ నుండి నువ్వే తప్పించావని నాకు తెలుసు, అమరికి దూరం చేసినందుకు మీకు thanks చెప్పాలి, కానీ అది ప్రాణాలతో ఉండకూడదని చెప్పి ఇక ఆశ్రమం మొత్తం మొత్తం రౌడీలతో గాలిస్తూ ఉంటుంది మనోహరి. ఎక్కడ బాగీ పాప ఉండకపోయేసరికి అమ్మయ్య ఈ రాక్షసి కంట కనిపించకుండా రాముడు సీతమ్మని తీసుకుని వెళ్ళిపోయారు అని అనుకుంటారు. ఇక రాజుగారు అంటే నేను వస్తానని ముందే నువ్వు తన్ని తప్పించావా అనగానే అమ్మా అంత అవసరం లేదు, ఇప్పుడు ఇక్కడ సీసీ ఫుటేజ్లు అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా మీరు చూడాలంటే చూడండి అనగానే అలా అయితే అది ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి కోపంగా ఇంటికి వస్తుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమరేంద్ర చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటారు. అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అని చాలా ప్రేమగా పిలుస్తారు. ఇదేంటి మనోహరి, మనం ఆ బాగిని చంపాలనుకుని బయటికి వెళ్ళాము, అమరేంద్ర ఇంటికి వచ్చి ఇంత ప్రేమగా పిల్లల్ని పిలుస్తున్నాడు, ఒకవేళ అమరేంద్ర అనగానే ఛీ ఆపు అమర్, ఏమైంది పిల్లల్ని పిలుస్తున్నావు అనగానే మనోహరి నా పిల్లలతో నేను సరదాగా టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, వాళ్ళపై ఇప్పటిదాకా కోపంగా ఉన్నాను, కానీ ఇప్పటి నుండి వాళ్ళ గురించి నేను ఆలోచించాలి. ఇక ఆనంద్ అలాగే అమృతని మీకు ఏం చదవాలనుకుంటే అది చదవచ్చు, హాస్టల్కి వెళ్ళొద్దు, అలాగే మనోహరి మీకు నచ్చకపోతే ఇంకొక మనిషిని పెట్టిస్తాను అనగానే డాడ్ మీరేనా మాట్లాడుతున్నది అని అంటుంది. నేను మీ డాడీని, అలాగే మీకు సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలో చెప్పండి అని అంటారు. రాథోడ్ కూడా షాక్ అవుతూ ఉంటారు. మనోహరి అనుకుంటుంది, అమర్లో ఇంత మార్పు రావడానికి కారణం ఏంటి? బాగీ కనిపించిందా? ఒకవేళ బాగీ కనిపిస్తే ఇంటికి తీసుకుని వస్తాడు కదా. అమర్ ఇంకొక కేర్ టేకర్ ఏంటి అనగానే మనోహరి నువ్విప్పుడు వయసు అయిపోయిన మనిషివి, చంబా నీకంటే పెద్దది, ఇప్పుడున్న వీళ్ళకి నీలాంటి కేర్ టేకర్ కాదు, ఖచ్చితంగా వాళ్ళను అర్థం చేసుకునే కేర్ టేకర్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మనోహరి నీ జీవితాన్ని పణంగా పెట్టి ఇప్పటిదాకా పిల్లల్ని బాగా చూసుకున్నావు, ఇకపై రెస్ట్ తీసుకో అనగానే, అవును డాడీ, మనోహరి ఆంటీకి తెల్ల ఎంటికలు కూడా వచ్చేశాయి, కానీ మనోహరి ఆంటీ మాత్రం ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీగా ఉంటుంది అనగానే అంజు అని అంటుంది. ఏ మనోహరి, చాలామంది పెద్ద ఏజ్లో పెళ్లి చేసుకుంటున్నారు, ఇప్పుడు నా పిల్లల్ని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను, వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, నీకు పెళ్లి సంబంధం చూడాలి అంటే చూస్తాను మనోహరి, ఎందుకంటే ఒక తోడు అనేది ఉంటే నీకు కూడా ప్రశాంతత ఉంటుంది అని అంటారు అమరేంద్ర. ఇదేంటి నాకు పెళ్లి చూపులేంటి, ఈ ఇంటిని పట్టుకొని ఇప్పటిదాకా వేలాడుతున్నది వేరే పెళ్లి చేసుకోవడానికా? ఇప్పుడే నా మనసులో మాట అమర్కి చెప్పేస్తాను. అమర్ అది అది అనేలోపు మనోహర్ ఆంటీ ఓకే చెప్పింది డాడ్ అని అంటుంది అమ్మో. ఇక అయితే మనోహరి రాథోడ్ మంచి మంచి మ్యాచెస్ వస్తాయి, తనకు నచ్చిన సంబంధమే మనం దగ్గరుండి చెయ్యాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు అమరేంద్ర. ఇది ఇలా ఉండగా బాగీ దగ్గరికి వస్తారు అమరేంద్ర. బాగీ, పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పి అంటారు. ఏమండి, పాప కూడా స్కూల్కి వెళ్ళింది అనగానే బాగీ, ఇంట్లో ఎవరికి నువ్వు ఇక్కడ ఉన్నావని తెలీదు, వాళ్ళు కనుక ఖచ్చితంగా నువ్వు ఇక్కడే ఉన్నావంటే వస్తారు అనగానే, ఏవండి, రెండు సంవత్సరాలు నేను పిల్లలకి దూరంగా ఉండాలి, కానీ వాళ్ళని చూడాలనిపిస్తుంది, అలాగే పాపని అనగానే బుజ్జమ్మ స్కూల్ అయిపోగానే ఇంటికి తీసుకువెళ్తాను బాగి అని అంటారు. ఇక బాగి అటువైపు అమర్ని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అమర్ కూడా బాగీని ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇక అమర్ని ఫాలో అయిన మనోహరికి ఒక్కసారిగా షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. అంటే బాగీని అమర్ కలిశారా? ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఇల్లు తీసుకుని బాగీని అమర్ చూసుకుంటున్నాడా? ఇది ఎలా సాధ్యం? అంటే బాగీ నిజం చెప్పిందా? ఎక్కడి దాకా చెప్పింది? ఖచ్చితంగా తను అమ్ముకి ప్రమాదం అన్న విషయం చెప్పుంటుంది, అందుకే ఇంటికి రాకుండా ఇక్కడ ఉంచాడా? అమ్మో అమర్, నువ్వు ఖచ్చితంగా మైండ్ గేమ్ ఆడుతున్నావు, చెప్తాను, నువ్వు ఒంటరిగా ఇక్కడ ఉంటున్నావని తెలుసు కదా బాగి, ఇక నీ శవమే అమర్కి బహుమతిగా ఇస్తాను. నీ పిల్లలు అరుంధతి మీద వాళ్ళ అమ్మ పిల్ల అమ్మ మీద ఎలా ఏడ్చారో నిన్ను అలాగే పంపిస్తాను అని చెప్పి అనుకుంటుంది మనోహరి.
ఇది ఇలా ఉండగా ఇక రోడ్డుపై పంతులు గారు నడుచుకుంటూ వస్తే ఇటువైపు మనోహరి, ఏంటి పంతులు గారు మిమ్మల్ని ఊరు వెళ్ళిపోమన్నాను కదా, మళ్ళీ దాపరించారేంటి? ఇప్పుడే ఆ బాగీని అమర్ని చూశాను. ఈ పంతుల్ని అమర్ కనుక చూశాడనుకో, ఓ అమర్కి తెలియదు కదా, బాగీ చూస్తే ఖచ్చితంగా ఈ పంతులు గారిని నిలదీస్తుంది. ఎందుకంటే బాగీకి ఖచ్చితంగా డౌట్ వచ్చుంటుంది. ఏంటి పంతులు గారు మీరు మళ్ళీ ఈ ఏరియాలో కనిపిస్తున్నారు అనగానే, అమ్మ మనోహరి, నువ్వు ఒక పాపాత్మురాలివి, నీ వల్ల నా కుటుంబమే సర్వనాశనం అయిపోయింది. నువ్వు ఇచ్చే డబ్బుతో నా కూతురు పెళ్లి చేసి తన్ని విదేశాలకి పంపించాలని ఆశతో విదేశాలకి పంపించాను. అక్కడ అల్లుడు తన్ని టార్చర్ పెట్టి చంపేశాడు. నీలాంటి దిక్కుమాలిన మాలిన ఆడదాని మాట విని ఒక పచ్చని జంట కాపురాన్ని చిచ్చు పెట్టాను. ఎప్పుడూ బాగీయమ్మ అలాగే అమర్ సార్ కనిపిస్తే వాళ్ళకి నిజం చెప్తాను, నీ నిజ స్వరూపం చెప్తాను అని చెప్పి అంటూ ఉంటారు పంతులు గారు. నువ్వు చెప్పేదాకా బ్రతుకుండాలి కదా పంతులు గారు అని చెప్పి రౌడీలు పంతులు గారిని తీసుకువెళ్ళమని సైగ చేస్తుంది. కరెక్ట్గా అప్పుడే అమరేంద్ర అటువైపు నుండి వస్తూ ఉండగా పంతులు గారిని తీసుకుని వెళ్తూ ఉంటారు రౌడీలు. ఇక ఎందుకు ఈ పంతులు గారిని తీసుకువెళ్తున్నానని చెప్పి ఆలోచించి ఆగుతారు. ఇక పంతులు గారు పరుగు పరుగున కరెక్ట్గా అమరేంద్ర కారుకే తగలడంతో అమరేంద్ర ఆ రౌడీల్ని చితక్కొట్టి పంతులు గారి ప్రాణాల్ని కాపాడతారు. అయిపోయింది పో మను, ఆ బాగి ఆ చెంబా చెప్పినట్టు ఆ అరుంధతి ఖచ్చితంగా నా జీవితాన్ని నాశనం చేయడానికి పుట్టిందా? ఇప్పుడు అమర్తో పంతులు నిజం చెప్పాడంటే అమర్ నన్ను చంపేస్తాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. పంతులు గారు అమరేంద్రను చూసి షాక్ అవుతారు. తన చేతులు పట్టుకొని విలవిలలాడుతూ ఏడుస్తూ ఉంటారు. పంతులు గారు మీరెందుకు ఏడుస్తున్నారు అనగానే ఏదో చెప్పబోయేలోపు పంతులు గారిని షూట్ చేస్తుంది మనోహరి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.